Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏదైతే రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారో, ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక మొదటి విడత కింద లక్ష రూపాయల రుణమాఫీని అయితే ఆల్రెడీ విడుదల చేశారు. ఇక వారం రోజుల నుంచి కూడా ఈ లక్ష రూపాయల రుణమాఫీ పైసలు అయితే జమ అవుతున్నాయి. మనకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలనైతే జమ చేయాల్సి ఉందని మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక చాలా మందికి ఈ రైతు రుణమాఫీ కింద మనకు డబ్బులు పడలేదని, అటువంటి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అందరికీ కూడా ఇక వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రెండో విడత రుణమాఫీ లక్ష యాభై వేలను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఇప్పటి వరకు లక్ష రూపాయల రుణమాఫీ జమ కాని వారు ఎప్పటి నుంచి జమ అవుతుంది, అలాగే కొత్తగా రెండు లక్షల రెండో విడత కింద ఒకటి ఒక లక్ష యాభై వేల రుణమాఫీ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, నాలాంటి వికలాంగుడికి తప్పకుండా సహాయం చేయండి అన్న. ఇప్పటి వరకు సహాయం చాలా మంది చేశారు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరికొంతమంది సహాయం చేయడానికి ముందుకు రావాలన్నా, దయచేసి నాలాంటి వికలాంగుడికి తప్పు లేదన్న సహాయం చేస్తే, అన్నీ బాగున్న వాళ్ళు ఏదో రకంగా మోసాలు చేస్తూ బతికేస్తున్నారు. మనం అలా కాదన్నా, మీ కళ్ళ ముందుకు నేను వచ్చి మిమ్మల్ని ప్రాధాయపడుతున్నాను, మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఇలా అడగడం కూడా తప్పే, కానీ తప్పదు, పరిస్థితులు బాగాలేనప్పుడు సహాయం తీసుకోవడంలో తప్పులేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మానవత్వంతో ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా స్పందించి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు నాకు సహాయం చేయొచ్చన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక ప్రతి ఒక్కరు కూడా మనకు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలా తెలుసుకోవడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినంత పది నుంచి ఈ పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు. ఇక రెండు లక్షల రూపాయలలో మొదటి విడత రుణమాఫీని అయితే విడుదల చేశారు. లక్ష రూపాయల రుణమాఫీ అయితే విడుదలైందనమాట. ఇక ఈ లక్ష రూపాయల రుణమాఫీలో చాలా మందికి వివిధ కారణాల చేత డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని మన మంత్రి గారు అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఇందులో భాగంగా మనకు ఎందుకు జమ కాలేదు, జమ కాని వారికి ఎప్పటి నుంచి ఈ లక్ష రూపాయలు వేస్తున్నారు మొదటి విడత కింద అనే వివరాలు చూస్తే, వాణిజ్య బ్యాంకులకు అనుసంధానించినటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో ప్రీ ఆడిట్ తనిఖీ పూర్తయిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఇక ఆ ఏదైతే ఆ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలు ఉన్నాయో, రైతులు లోన్లు తీసుకున్నారో వారికి కూడా మనకు వెంటనే రుణమాఫీ చేస్తామని లక్ష రూపాయలు లక్ష రూపాయల లోపు రుణాలు అయితే మాఫీ అవుతున్నాయని కూడా చెప్పారు. ఇక లక్ష రూపాయల లోపు రుణమాఫీ అందనటువంటి రైతుల వివరాలు మా వద్ద ఉన్నాయని వారెవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఈ యొక్క లక్ష రూపాయల రుణమాఫీ అనేది పదకొండు పాయింట్ మూడు రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల పద్నాలుగు కోట్లకు పైగా మనకు జమ అయిందని, ఇక కేవలం వెయ్యి కోట్లు మాత్రమే జమ కావాల్సి ఉందని, ఆరు వేల మొత్తం ఏడు వేల కోట్లు అనమాట. ఇక ఇప్పటికి ఆరు వేల కోట్లు అయితే పూర్తయింది. ఇక వెయ్యి కోట్లు మాత్రమే జమ కావాల్సి ఉంది. ఇక జమ కాని వారికి అవన్నీ కలుపుకుంటే వెయ్యి కోట్లు సరిపోతుంది. ఇక ఈ లక్ష రూపాయల రుణమాఫీ అనేది కూడా మనకు ఈ రోజుతో ముగుస్తుంది అనమాట. ఈ రోజు లేదా రేపటితో ముగుస్తుంది. తర్వాత మనకి ఏదైతే ఆయన సీఎం గారు మాటిచ్చినట్లు రెండో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఈ రెండో విడత రుణమాఫీలో భాగంగా ఎవరైతే లక్ష యాభై వేల రూపాయల లోపు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా లక్ష యాభై వేల లోపు రుణాలను అయితే మాఫీ చేయబోతున్నారు. ఇక లక్ష యాభై వేల రూపాయల లోపు ఎవరైతే రుణం తీసుకున్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ వచ్చే వారం అంతా అంటే ఆగస్టు మూడు నాలుగు తారీఖుల వరకు కూడా తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక దీనితో పాటు ఇప్పటి వరకు లక్ష రూపాయల జమ కాని వారు ఇంకా ఎవరైనా సరే మీకు డౌట్ ఉంటే మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు వివరాలు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి వారిని సంప్రదిస్తే వారు మీకు ఎందుకు పైసలు అనేది జమ కాలేదనేది వారు చెప్పడం జరుగుతుంది. వారు చెప్పినటువంటి వివరాలను బట్టి మీరు కనుక పత్రాలు తెచ్చిస్తే మీకు వెంటనే కూడా ఈ లక్ష రూపాయల రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే మీకు వచ్చేస్తాయి. తర్వాత ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి లక్ష యాభై వేల రుణమాఫీ ప్రారంభం కాబోతుంది. ఈ లక్ష యాభై వేల రుణమాఫీ కూడా ఇంతే ఉంటుంది. మీరందరూ కూడా రుణమాఫీ డబ్బులు అయితే జమ అయిన వెంటనే కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే జమ అవుతాయి అన్నమాట. ఇక తర్వాత ఆగస్టు రెండో వారం నుంచి అంటే ఆగస్టు నాలుగు ఐదు తారీఖుల నుంచి మూడో విడత కింద రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఎవరైతే రెండు లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయలు అనేది ఒకేసారి వారికి జమ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ముఖ్యంగా మీ యొక్క రుణమాఫీ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ మీ యొక్క రుణమాఫీ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుని మీరు పైసలు అయితే తీసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే ఈకేవైసీ కూడా పూర్తి చేయండి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎక్కువ డబ్బులు కాబట్టి రైతులకు ఇది ఇంపార్టెంట్ కాబట్టి మీరు వెంటనే ఇలా చేయండి. ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియ అనేది పంద్రాగస్టు లోపు పూర్తవుతుంది. తర్వాత డబ్బులు పడే అవకాశం ఉండదు. కాబట్టి మీరు పంద్రాగస్టు లోపు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈ పంద్రాగస్టు లోపు ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది పూర్తవుతే మీకు వచ్చే నెల నుంచి ఏదైతే మనకు పదహైదు పదిహేనో తారీఖు పైనుంచి పదహారు పదిహేడు తారీఖుల నుంచి కూడా వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఇక గతంలో మనకు ఎన్ని ఎకరాలున్నా ఇచ్చేవారు, ఇప్పుడు అలా కాకుండా కేవలం పది ఎకరాల రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తారు. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున వీరికి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ పెండింగ్ ఉంటే వెంటనే పూర్తి చేసుకోండి. మీకు వచ్చే నెల నుంచి కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయం చేయండి.